B9 News కి స్వాగతం. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం అత్యంత బాధాకరమని నాగర్ కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు డాక్టర్ శ్రీనివాస్ రాథోడ్ చెప్పారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1972 నుంచే ఆర్థిక వ్యవస్థ సవాళ్లకు చికిత్స చేసిన మహనీయుడు, ప్రధాన ఆర్థిక లావాదారులుగా సలహాదారులుగా అధ్యయనం చేసిన మేధావి, ప్రణాళికా సంఘం ఆర్బీఐతో పాటు మంత్రిగా, ప్రధానిగా దేశానికి విశేష సేవలు, అభివృద్ధిలో అందరికీ భాగం చేయాలన్నదే మన్మోహన్ సింగ్ సంకల్పమని, సంస్కరణల పితామహుడుగా దేశంపై మన్మోహన్ సింగ్ చెరగని ముద్ర, కీలక చట్టాలతో భారతదేశం ప్రగతి పదంలో తీసుకుని వచ్చిన కాంగ్రెస్ నేత, మచ్చలేని రాజకీయ నాయకుడు, మహనీయుడు, మాజీ ప్రధాని, దివంగత నేత మన్మోహన్ సింగ్ కు జోహార్లు అని వారికి నివాళులర్పించారు.
ఈ విషాద ఘటనను జరుపుకోవడానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఈరోజు స్వర్గస్థులైనారు. దేశమంతా ఈరోజు శోకసంద్రంలో మునిగిపోయింది. ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి చేసినటువంటి సేవలు ఎవరు కూడా భారత ప్రధానమంత్రి ఆ పోస్టులో ఉండి ఎవరు కూడా ఆ సేవలు చేయలేదు కూడా. ఎందుకంటే ఆనాడు రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు తీసుకున్నటువంటి ఆర్థిక సంస్కరణలు నిజంగా ఈ దేశం ఈరోజు స్టేబుల్గా, ఇంత నిలకడగా, ఆర్థిక వ్యవస్థలు ఇంత నిలకడగా నడుస్తుందంటే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తీసుకున్నటువంటి ఆర్థిక విధానాలే ఈరోజు దేశాన్ని ఒక పేదరిక దేశం నుంచి ఒక ధనవంత దేశంగా నడవడానికి కారణమైంది. కాబట్టి ఈరోజు మన్మోహన్ సింగ్ వేసినటువంటి ఆర్థిక సంస్కరణలపైనే, ఆ పునాదులపైన ఈ దేశం నడుస్తుంది. ఈ రోజు కూడా మొన్న చనిపోయే ముందు కూడా ఆయన రాసినటువంటి ఆర్థిక విషయాల మీద రాసినటువంటి ఆర్టికల్ని తీసుకొని ఈనాడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ ఆర్టికల్ని తీసుకొని దాంట్లో మంచిని తీసుకొని దాని ద్వారానే ఈ దేశాన్ని పాలన సాగించాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం కూడా ఆయనలో మంచిని తీసుకొని ఈరోజు పాలన సాగిస్తూ ఉంది. దీన్ని బట్టి చూస్తే ఆయన ఎంత గొప్ప ఆర్థికవేత్తనో మనకు అందరికీ తెలుస్తుంది. ఈరోజు ఈ అనారోగ్యంతో ఇంత మహానుభావుడు దేశానికి మళ్ళీ తిరిగి రాని అంత గొప్ప వ్యక్తి ఈరోజు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం నిజంగా దేశమంతటికి ఎంతో విషాదాన్ని కలిగిస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అమర్ రహే డాక్టర్ మన్మోహన్ సింగ్, అమర్ రహే డాక్టర్ మన్మోహన్ సింగ్, డాక్టర్ మన్మోహన్ సింగ్.
జోహార్ డాక్టర్ మన్మోహన్ సింగ్.